ఎన్నికల్లో సిపిఎం పార్టీ 4 వార్డులు బరిలో ఉంటా ఉంది. 2, 4, 7, 15. 2లో జమ్ముల సీను, 4లో బొల్లం అశోకు, 7లో పుష్ప, 15లో రాధ. ఎన్నికలు రాగానే ఇక్కడ ఉన్నటువంటి పాలక పార్టీలు మొత్తం కూడా అనేక హామీలతో ఎన్నికల్లో బయలుదేరుతారు. కానీ ఆ హామీలను అమలు చేయకుంటూ పాలకులు వ్యవహరిస్తారు. ఎన్నికలు రాగానే హామీలన్నీ గుర్తొస్తాయి. కనీసం అభివృద్ధి చేయకున్నా కూడా చేసినట్టుగా ప్రూఫ్ చేసుకుంటూ ఎన్నికల బరిలో ఉంటారు. కానీ సిపిఎం పార్టీగా మేము కోరుకుంటా ఉన్నాం, మమ్మల్ని ప్రజలు ఆదరించి సిపిఎం పార్టీ అభ్యర్థులను గెలిపిస్తే ఈ తొర్రూరు పట్టణంలో మున్సిపాలిటీలో ఉన్నటువంటి ఈ డెవలప్మెంట్ను కూడా సిపిఎం పార్టీ చొరవ తీసుకొని అభివృద్ధి చేస్తుందని మేము హామీ ఇస్తూ ఉన్నాం. సిపిఎం పార్టీని ప్రజలు ఆదరించి ఎన్నికల్లో గెలిపిస్తారని మేము మా స్ఫూర్తితో మేము ముందుకొచ్చాం. ప్రజా ఉద్యమాలు నిత్యం ప్రజా ఉద్యమాలను చేసుకుంటూ ప్రజలతో కలిసి ప్రజా పోరాటాల్లో ఉంటుంది సిపిఎం పార్టీ. కేవలం ఎన్నికలకు పరిమితం కాకుండా ప్రజా సమస్యల మీదనే పనిచేస్తూ ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా దీన్ని ఆలోచించి సిపిఎం పార్టీ అభ్యర్థులను అధిక మెజార్టీతో గెలిపిస్తారని సిపిఎం పార్టీగా మేము కోరుకుంటా ఉన్నాం.
నేను వార్డుకు పోటీ చేస్తున్నా. నా పేరు శ్రీరంగం రాధ. తరపున సిపిఎం పార్టీ తరపున నేను పోటీ చేస్తున్నాను. బీద వాళ్లకు సహాయం చేద్దామనే ఉద్దేశంతో నేను ఈ బరిలోకి దిగాను. అందు గురించి నన్ను గెలిపించగలరని ప్రార్థన చేసుకుంటున్నాను.
మమ్మల్ని గెలిపించండి, గెలిపిస్తే మా అభివృద్ధి ఏందో చేసి చూపిస్తాం. ఈ సిపిఎం పార్టీకి ఓటేసి సిపిఎం పార్టీ నాయకులందరినీ గెలిపించే విధంగా తొర్రూరు పట్టణ ప్రజలందరినీ కోరుకుంటున్నాం.